Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అమెజాన్ వేర్ హౌస్లో జాబ్ కోసం చూస్తున్న వారి కోసం ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. ప్రజెంటు Hyderabad లోని Shamshabad వద్ద ఈ వేర్ హౌస్లో జాబ్స్ ఉన్నాయి. నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి వర్క్ ఏంటి, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, ఎలా ఉంటుందనేది ఒకసారి పూర్తిగా నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే మనం greeting from Amazon jobs, role Amazon associate, picker and packer, HYD 8, gender వచ్చేసి male, female, PWD, deaf and dumb అంటే మూగవారికి చెవిటి వారికి కూడా ఇందులో అవకాశం ఉంది. అలాగే పిహెచ్ వాళ్ళకి ఉంది. ఏజ్ వచ్చేసి 19 నుండి 30 సంవత్సరాల లోపు వారికి అవకాశం ఉంటుందండి. Interview Date వచ్చేసి ప్రజెంటు మనకు May 20, 2024 రోజున ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు, మండే. Qualification వచ్చేసి SSC, intermediate and above, degree ఉన్నా పర్లేదండి. సాలరీ వచ్చేసి present starting salary 17,000 to 23,000 including incentives plus ESI, PS, PF, medical insurance. Interview timing వచ్చేసి మార్నింగ్ 10:30 AM వరకు స్టార్టింగ్ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ 1 వరకు ఈ Reporting టైం అనేది ఉంటుంది. కాబట్టి మీరు 10:30 లోపు ఈ లొకేషన్లో ఉంటే అక్కడ ఆఫీస్లో మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ అనేది ఉంటుందండి. అది స్మార్ట్ ఫోన్లో ఉంటుంది. కంపల్సరీ మీరు స్మార్ట్ ఫోన్ తెచ్చుకోవాలి. నోట్, Rotational shifts ఉంటాయి, డే అండ్ నైట్ షిఫ్ట్ ఉంటాయి కాబట్టి మీరు చేయాల్సి ఉంటుంది కాబట్టి చేయాల్సి ఉండాలి. Location Madhura Nagar, Shamshabad, Hyderabad. మీరు రావాల్సిన documents resume, Aadhaar card, bank account, SSC memo. Working days వచ్చేసి 5 డేస్ వర్కింగ్ ఉంటుంది. 2 డేస్ వీక్లీ ఆఫ్స్ ఉంటాయి, శనివారం ఆదివారం. అలాగే 10 అవర్స్ డ్యూటీ ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ 8:30 AM నుంచి 6:30 PM వరకు ఉంటుంది. Second shift night shift 7 PM నుంచి నైటు, అలాగే మార్నింగ్ 5 AM వరకు ఈ సెకండ్ షిఫ్ట్ అనేది ఉంటుంది. Night shift. Free bus transportation కూడా ఉంటుందండి. మీరు ఏ ఏ లొకేషన్స్లో ఉంటున్నారో దానికి సంబంధించి హెచ్ఆర్ వాళ్ళకి డీటెయిల్స్ పంపిస్తే వాళ్ళకి మీకు దగ్గరలోనే బస్సు ఫెసిలిటీ ఎక్కడి నుంచి ఉందనేది కంపల్సరీ మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Bus transportation available limited locations కాబట్టి ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఏమైనా ఉపయోగపడితే రిఫర్ చేయొచ్చు అని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. చేస్తే బెటర్ అండి, ఎందుకంటే ఈ అమెజాన్లో వర్క్ చేయాలని చాలామందికి ఉంటుంది. ఇందులో చేయాలంటే కంపల్సరీ హార్డ్ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి హార్డ్ వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. 100% ఇది జెన్యూన్ జాబ్ అండి. ఇందులో ఎలాంటి ఫేక్ అనేది ఉండదు. కంపల్సరీ మీరు 20th ఇంటర్వ్యూకి వస్తే మీకే అర్థమవుతుంది ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది. దానికి సంబంధించి నేను హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాను కాబట్టి వాళ్ళని కనుక్కోండి, ఓకేనా? ఇందులో సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఏముండదు. ఈ స్మార్ట్ ఫోన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. స్మార్ట్ ఫోన్లోనే మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. స్మార్ట్ ఫోన్లో 10 క్వశ్చన్స్ ఉంటాయండి. 10 క్వశ్చన్స్కి మీరు ఎగ్జామ్లో 90% మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు, లేదు అంటే డిస్క్వాలిఫై అవుతారు. కంపల్సరీ వస్తాయండి. ఈజీ క్వశ్చన్సే ఉంటాయి. అందులో మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. బేసిక్ ఇంగ్లీష్ చదవడం రాయడం వస్తే సరిపోతుందండి. చూసి చదవడమే ఉంటుంది. చూసి చదవడం అలాగే చూసి రాయడం అనేది ఉంటుంది. ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బేసిక్ 10th class వారికి కంపల్సరీ ఇంగ్లీష్ చదవడం రావడం వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. మీరు 30 లోపు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఒకసారి ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రమ్ ఇక్కడ ప్రాక్టికల్ లొకేషన్స్ అంటే Shamshabad లొకేషన్, అలాగే ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, మెహదీపట్నం ఇలా వచ్చేసి సైనిక్పూర్, షేక్పేట నుంచి ఉంది. అలాగే చాంద్రాయన్ గుట్ట. ఈ లొకేషన్స్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి బస్సు అనేది ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉంటుంది. మీరు చాలామంది కూడా ఉప్పల్, ఎల్బీ నగర్ అలాగే దిల్సుఖ్ నగర్లో ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. అలాగే మెహదీపట్నంలో కూడా ఉంటారు చాలామంది. ఆ లొకేషన్స్లో ఉంటే కంపల్సరీ మీకు బస్సు అనేది ఫ్రీ కంపెనీ నుంచి రావడం జరుగుతుంది. మీరు ఎర్లీగా కంపెనీకి వస్తా అనుకుంటే మీకు బస్ అనేది ఒక బస్సు రూట్ ఉంటుంది. ఆ రూట్లో వచ్చి అక్కడ నిలబడితే సరిపోతుందండి. అక్కడ నుంచి మీకు డైలీ బస్సు ఎప్పుడు వస్తుంది అనేది మీకు టైమింగ్ కూడా కంపెనీలోనే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఒకసారి మీరు ఇంటర్వ్యూకి వస్తే మీకు అర్థమవుతుందండి టోటల్గా ప్రాసెస్ ఎలా ఉంటుందని, ప్రాసెస్ ఏంటి అనేది, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, ఇందులో సాలరీ ఎంత, మొత్తం మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తారు కంపెనీలోనే. ఇంటర్వ్యూ టైంలో టోటల్గా డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీకు జాబ్ నచ్చితే, ఈ వర్క్ నచ్చితే ఎలా ఉంటుంది అని కదని తెలుసుకొని జాయినింగ్ అవ్వచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ మీ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ అన్ని జిరాక్స్ తెచ్చుకోవాలి. ఓకేనా? తెచ్చుకోకపోతే మాత్రం మీరు రిజెక్ట్ అయిపోతారు. కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే అమెజాన్లో మంచి అవకాశం అండి. ఎందుకంటే ఇందులో 2 వీక్ ఆఫ్స్ ఉంటాయి. అలాగే మీకు వీక్లీ ఆఫ్స్లో వర్క్ చేసుకుంటే డైలీ శనివారం ఆదివారం మీకు 1200 అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. అది వర్కింగ్లో వేస్తే మీకు వీక్లీ ఆఫ్స్ తీసుకోకుండా వర్క్ చేస్తే 1200 రూపాయలు వస్తాయి డైలీ. అలాగే ఇన్సెంటివ్స్ రూపంలో కూడా మీకు నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ కూడా ఉంటాయండి. కంపల్సరీ మీరు చేయవలసిన వర్క్ ఓన్లీ మీకు 22 డేసే ఉంటుంది మంత్లీ మొత్తంలో. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో వచ్చేసి మీకు కంపల్సరీ మేల్స్ అండ్ ఫీమేల్స్కి అవకాశం ఉంది కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తా అని మీరు సిద్ధమవుతేనే కంపల్సరీ రండి, లేదు అంటే ఇక్కడే వచ్చేసి ఇబ్బంది పడతారు. ఓకేనా? 100% జెన్యూన్ జాబ్ అండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఒకసారి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి job information compulsory genuine jobs compulsory తెస్తాను. ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి జాబ్స్ కావాలనేది హెచ్ఆర్ వాళ్ళకి చెప్తే దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ పంపిస్తారు. HR multiple locations multiple companies ఉంటాయి కాబట్టి. Okay, thank you so much.